ఎన్నో ఉద్యమాల ఫలితంగా ఇటీవల తెలంగాణ హైకోర్టు బీసీ కుల గణనపై ఇచ్చిన తీర్పుననుసరించి తెలంగాణ ప్రభుత్వం మూడు నెలలలోపు సమగ్ర కుల గణన జరిపి స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలని all India O B C JAC chairman Sarangapani demand చేశారు. హన్మకొండ జిల్లా కేంద్రం కుమార్పల్లిలో ఆల్ ఇండియా ఓబీసీ జాక్ కార్యాలయంలో శనివారం జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. న్యాయపరమైన చిక్కులు లేని విధంగా సమగ్ర కులగణన జరిపి బీసీలకు న్యాయం చేయాలని, యాభై శాతం సీలింగ్ విధానాన్ని అధిగమించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అన్నారు. కుల జనగణన అంశం కేంద్ర ప్రభుత్వం చూడాల్సిన అంశమని, కావాలనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల మీదికి నెట్టి బీసీలకు తీరని అన్యాయం చేస్తుందని, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ దేశవ్యాప్తంగా సమగ్ర కుల జనగణన జరిపి బీసీల రిజర్వేషన్ల పెంపుకు పార్లమెంట్లో చట్టం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
సమాజంలో ఉండేటువంటి అన్ని సామాజిక వర్గాలలో బీసీ సామాజిక వర్గానికి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో నష్టం జరుగుతున్నది. ఈ రాజకీయ పార్టీలు వారి ఎన్నికల ముందు బీసీలకు అన్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం జరగటం లేదు, కులగణన చేస్తామని రాహుల్ గాంధీతో పాటు ఇక్కడ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా చాలా సందర్భాలలో చెప్పడం జరిగింది. కానీ ఆచరణలో అది చేయడానికి వారు సిద్ధంగా ఉన్నట్టుగా మాకు అనిపించడం లేదు. ఎన్నికలలో చూసినా లేదా గెలిచినటువంటి ఎమ్మెల్యేల సంఖ్య చూసినా బీసీలకే అన్యాయం జరుగుతుందనేది మనకు చాలా స్పష్టంగా గణాంకాలు చెప్తా ఉన్నాయి. కేవలం డబ్బుగా ఉన్నటువంటి అగ్రకులాలకు సంబంధించినటువంటి ఒకరిద్దరు.
ఆ సబ్సిడీలను మర్చిపోయింది. మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, ఒకవైపు ఉద్యోగాలు లేవు, మరోవైపు చదువుకొని పట్టాలు ఉత్తగానే ఉన్నాయి మాకు. మేము ఈ ఈ దేశానికి ఏదో ఒక స ఏదో ఒక రకంగా సేవ చేయాలనే భావనతో ఉన్నాం. కాబట్టి మాకు ఉపాధి కల్పించాలంటే మీరు బిజినెస్లు పెట్టుకోవడానికి రుణాలు ఇవ్వాలి, సబ్సిడీలను అందించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరో విషయం ఏంటంటే ఎంబీసీలకు సపరేటుగా కార్పొరేషన్ని ఏర్పాటు చేసి ఎంబీసీ కులాలకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే ఎంబీసీ కులాలకు కార్పొరేషన్ని ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కులాల వారీగా కార్పొరేషన్లను ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లు బలోపేతం చేస్తే బీసీలకు న్యాయం జరుగుతుందని మేమందరం కూడా నమ్ముతున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఒకటే, తక్షణమే హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే నిర్ణయాన్ని మూడు నెలల లోపటే కులగణన చేపట్టి బీసీల వాటాను తేల్చాలన్నారో దాన్ని తేల్చండి. మీరు తక్షణమే ఆ కార్యాచరణను రూపొందించి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం వాటాని కల్పిస్తూ అదేవిధంగా చట్టసభల్లో కూడా మాకు రిజర్వేషన్లు కల్పించాలని మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు తాడిశెట్టి క్రాంతి కుమార్, తెలంగాణ జిల్లాల పూలే యువజన సంఘం.